Nava Chaitanya Bharati School, a school that truly emphasizes individual development of every child. Our features are spacious classrooms, fifteen students per classroom, brain gym, activity-based teaching, phonetic training from pre-primary, mini library in every classroom, spoken English activities, indoor and outdoor games, social awareness programs. Contact Nava Chaitanya Bharati School, P N T Colony, Madanapalle. Phones nine one six zero four three seven one five two and seven four one six one four three three seven three.
నమస్తే, MCTV news కు స్వాగతం. నా పేరు తరంగిణి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. రాష్ట్రంలో అరాచక పాలన ముగిసి అభివృద్ధి సంక్షేమం రావాలంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలి. టీటీడీ ఎమ్మెల్యే అభ్యర్థి షాజహాన్ పాషా వెల్లడి. ఆయన నివాసం వద్ద ఘనంగా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలు. సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రజా సంక్షేమ పథకాలను పారదర్శకంగా ప్రజలకు అందిస్తున్న ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నిసార్ అహ్మద్ వెల్లడి. రామసముద్రం, నిమ్మనపల్లి మండలాల్లో విస్తృతంగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించిన నిసార్ అహ్మద్. రాష్ట్రంలో అరాచక పాలన ముగిసి అభివృద్ధి సంక్షేమం రావాలంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని టీడీపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి షాజహాన్ బాషా ఆకాంక్షించారు. నేడు madanapalle పట్టణంలోని షాజహాన్ బాషా నివాసం వద్ద చంద్రబాబు నాయుడు జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా షాజహాన్ బాషా మాట్లాడుతూ రాష్ట్రంలో అరాచక పాలన సాగుతోందని విమర్శించారు. ఈ రాక్షస పాలన ముగిసి ప్రజా సంక్షేమం అమలు కావాలంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని ఆకాంక్షించారు. మే పదమూడున జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి తనను ఎమ్మెల్యేగా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
వచ్చాను ఉండి తీసారు ఎవరు రాను. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
అందరూ పట్టుకోండి.
రాష్ట్రానికి పెద్దలు చంద్రబాబు నాయుడు గారి చాలా అవసరం ఉంది. ఆయన సేవలు అవసరం ఉంది. ఆయన చేసిన సేవ ప్రతి ఒక్కరికి గుర్తుంది. ఈరోజు IT hub ఉన్నాయంటే IT గురించి ఒక ప్రత్యేకత, ఒక స్థానం ఆంధ్ర రాష్ట్రానికి, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రానికి ఆ రోజు వచ్చిందంటే దానికి కారకులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు. అదే కాకుండా ప్రపంచంలోనే అతిపెద్ద రాజధాని ముప్పై మూడు వేల ఎకరాలు రాజధాని కట్టబోయే నాయకులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు. అదే కాకుండా పోలవరం ప్రాజెక్ట్ దాదాపు డెబ్బై శాతం పూర్తి చేసి రైతులకు నేనున్నానని చెప్పి ఒక మెసేజ్ ఇచ్చిన చరిత్ర పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు. చేసిన కాడికి మంచి చేసి ఎవరికి కష్టం కలిగించకుండా ఒక సుభిక్షమైన పరిపాలన అందించింది పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు. తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు ఎన్డీఏ కన్వీనర్గా ఉన్న ఆ రోజు ప్రధానమంత్రి అయ్యే సందర్భం ఉన్నా కూడా కానీ లేదు, ఫస్ట్ నేను నా రాష్ట్రానికి సేవ చేయాలా, మళ్ళా నేను ఏదైనా చూస్తానని చెప్పి ఒక పెద్ద మాటతో పెద్ద గుణంతో పక్కకు వెళ్ళారంటే ఆయనలో ఉన్న ఆలోచనలే ఈ రాష్ట్రానికి పెద్ద దిక్సూచి అని తెలియజేస్తుంది. అందుకోసం ఆయన డెబ్బై నాలుగో సభ సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ సంవత్సరం ఆయనకు దేవుడు అన్ని ఆయు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో రాష్ట్ర ముఖ్యమంత్రి పదవితో పూర్తిగా అందుకునేటట్టుగా ఆయన ఎదిగేటట్టుగా రేపు ఆయన సేవలు భారతదేశానికి ఒక ఆదర్శంగా నిలవాలని చెప్పి సవినయంగా కోరుకుంటూ మరొక్కసారి మా నాయకులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రజా సంక్షేమ పథకాలను పారదర్శకంగా ప్రజలకు అందిస్తున్న ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నిసార్ అహ్మద్ తెలిపారు. నేడు నిమ్మనపల్లి మండలంలోని రెడ్డివారిపల్లి పంచాయతీ నందు విస్తృతంగా ఎన్నికల ప్రచారాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో వైకాపా నేతలు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిసార్ అహ్మద్ మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో అభివృద్ధి కేవలం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే జరిగిందన్నారు. ఆర్బీకేల ద్వారా రైతులు నష్టపోకుండా ఎప్పటికప్పుడు రైతులకు అండగా నిలబడిందని అన్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను తొంభై తొమ్మిది శాతం నెరవేర్చిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిదేనని కొనియాడారు. రానున్న ఎన్నికల్లో తిరిగి వైసీపీని గెలిపించి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా గెలిపించుకోవాలని విజ్ఞప్తి చేశారు.
భాగంగా నిమ్మనపల్లి మండలం రెడ్డివారిపల్లి పంచాయతీలో దివిటివారిపల్లిలో ఈరోజు మేము ప్రచారానికి వచ్చినాము. ఇక్కడ తెల్లారి ఏడు గంటల నుండి మేము ప్రచారం మొదలుపెట్టినాము. ఇక్కడ వెంచ వచ్చిన వెంటనే ప్రజలందరూ చాలా సంతోషంగా, చాలా ఆప్యాయంగా పలకరించారు, చాలా దీనిగా ఇది చేశారు. ఇక్కడ ముఖ్యంగా ఈ గత ఐదు సంవత్సరాల వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఇంతకుముందు నేను జేగా ఉండేటప్పుడు అది వేరే ప్రభుత్వం ఉండే. ఆ టైంలో దివిటివారిపల్లికి తార్ రోడ్డు కూడా లేదు, కంకర రోడ్డు ఉండింది. చాలా ఇబ్బందులు పడుతూ వచ్చి పోయేవాళ్ళము. అలాగే బస్సు కూడా అదే దీంట్లో కొన్ని దినాలు రావడము, కొన్ని దినాలు నిలిచిపోవడం అట్లా జరుగుతూ ఉండింది ఈ బస్సు. కానీ ఈసారి మన ఈ ప్రభుత్వం గత మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఇక్కడ తార్ రోడ్ నిర్మాణం కూడా పూర్తి చేయ జరిగింది. చాలా రోడ్డు కూడా చాలా బాగుంది, చాలా నీట్గా ప్రజలకు వచ్చేపోయేదానికి సౌకర్యం బాగా కలిగింది. అది కాక ఈరోజు ప్రజల్లో మేము రాకముందు ఫీడ్బ్యాక్ ఇక్కడ తీసుకుంటే అంతా అన్ని సదుపాయాలు ఉన్నాయి. ఇక్కడ ప్రజలు ఏం కోరుకుంటున్నారంటే ఇక్కడ కొన్ని సిమెంట్ రోడ్లు కావాలా, మళ్ళీ మురికినీటి కాలువలు కావాలా. తర్వాత తర్వాత వచ్చిందో ఇక్కడ దేవాలయం ఉంది, దేవాలయానికి కాంపౌండ్ వాళ్ళు లెవెలింగ్ చేసి ఆ గృహ దేవాలయం అంతా రెడీ చేయాలి. ఎందుకంటే ఇక్కడ ఉండే వాళ్ళందరూ వీరభద్ర స్వామిని ఎక్కువ నమ్ముకుంటారు. ఇక్కడ ఆనవాయితీ కూడా ఏమంటే ఇక్కడ వచ్చి ఎవరైనా పూజ చేసి ఇక్కడ ఆడ ఆశీస్సులు తీసుకుని పోతే ఖచ్చితంగా గెలుస్తారనే ఆనవాయితీ కూడా ఉంది. ఓన్లీ తెల్లారి ఒకటి ఒకసారి వస్తూ ఉంది, తర్వాత ఒకసారి వచ్చి వెళ్ళిపోయిందంటే మళ్ళీ సాయంకాలమే ఉండేది. ప్రజలకు madanapalle కి పోయిన వాళ్ళకు ఏదైనా పని మీద madanapalle కి పోవాలంటే కూడా అక్కడ నుండి వచ్చేదానికి ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి వీళ్ళకి అదే చెప్పాను నేను, మేము ఖచ్చితంగా వీరభద్ర స్వామి ఆశ దీని ఆశీస్సులు ఉండి మీ సహకారం ఉంటే ఖచ్చితంగా మేము గెలుస్తాము. గెలిచిన వెంటనే మేము ఇక్కడ ఉండే లోకల్ సచివాలయానికి వచ్చి ఇక్కడ వచ్చి కూర్చుంటాను. ఇక్కడ చిన్న చిన్న సమస్యలు కూడా ఉన్నాయి. రేషన్ కార్డు కానీ, తర్వాత కొన్ని హౌస్ సైట్ పట్టాలు కానీ, మళ్ళీ రేషన్ కార్డులో మార్పులు కానీ, తర్వాత ఆధార్ కార్డులో మార్పులు కానీ చిన్న చిన్న సమస్యలు ప్రజలు చెప్పినారు. అక్కడే వచ్చి సచివాలయంలో వచ్చి నేను కూర్చుంటాను, ఏ సమస్య వచ్చి కూడా నేను చేస్తానని చెప్పి వీళ్ళకి హామీ ఇచ్చినాను. అదే కాకుండా బస్సు కూడా బస్సు సౌకర్యము త్రీ ట్రిప్స్ వచ్చేటట్టు, మార్నింగ్ ఒకటి, మధ్యాహ్నం ఒకటి, సాయంకాలం ఒకటి, మూడు ట్రిప్లు వచ్చేటట్టు నేను చేస్తానని కూడా వీళ్ళకి హామీ చెప్పినాను. ప్రజలందరూ చాలా సంతోషపడినారు. నేను ఇక్కడ జైగా పనిచేశాను, కొన్ని సిమెంట్ రోడ్లు కూడా వేసాను కాబట్టి మా ఊర్లో కూడా సిమెంట్ రోడ్లు కాలువలు చేపించండి అని అడిగినారు. అది కూడా ఖచ్చితంగా చేపిస్తానని చెప్పి వీళ్ళందరికీ హామీ ఇచ్చినాను. కాబట్టి ఈ సందర్భంగా ప్రజలందరూ ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకి ఓటేసి అఖండ మెజార్టీతో ఎంపీగా మిథున్ రెడ్డి గారిని, ఎమ్మెల్యేగా నన్ను గెలిపిస్తారని ఆశిస్తాను.
మొదటి నుంచి నిమ్మనపల్లి మండలం రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, అందులో రెడ్డివారిపల్లి ప్రత్యేకంగా మంచి అభిమానం చూపించేవాళ్ళు. ఈరోజు ఇంతకుముందు నిసార్ అహ్మద్ గారు చెప్పినట్లు రోడ్లు ఒకవైపు సంక్షేమమే కాకుండా నిమ్మనపల్లిలో మండలం అంతా కూడా ఒక మెయిన్ రోడ్డు మెయిన్ రోడ్డు విషయం ఎందుకంటే దాన్ని మరింత వెడల్పు చేసుకొని పెద్దగా చేసుకునే ఉద్దేశంతో దాన్ని కొంచెం లేట్ చేయడం జరిగింది. ప్రతి గ్రామానికి ప్రతి పల్లెకు రోడ్లు వేసి ఒకవైపు సంక్షేమమే కాకుండా అభివృద్ధికి సంక్షేమం అనే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు చేసుకుంటూ వస్తే అభివృద్ధి రామచరణ్ గారు మిథున్ రెడ్డి గారు తీసుకుని వచ్చి ప్రతి పల్లెకు ఈరోజు రోడ్డు వేయడం జరిగింది.
దీనికోసం ఈసారి అత్యధిక మెజార్టీతో నిమ్మనపల్లి నుంచి నిజార్ అహ్మద్ గారిని ఎంపీ అభ్యర్థిని గెలిపిస్తారని చెప్పి ప్రతి ఒక్కరూ విశ్వసిస్తున్నారని మనం చేసుకుంటున్నాం.
త్వరలో జరగనున్న ఎన్నికల్లో madanapalle లో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధిస్తుందని ఆ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మల్లెల పవన్ కుమార్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. నేడు madanapalle పట్టణంలోని ఇందిరానగర్ నందున్న కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో నాయకులు రెడ్డి సాహెబ్, మీనాకుమారి, ఎస్కే బాషా, నాగిరెడ్డి, సోమశేఖర్, మెహబూబ్ పీర్, మహమ్మద్ అలీ, మస్తాన్ తదితరులున్నారు. ఈ సందర్భంగా మల్లెల పవన్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ madanapalle నియోజకవర్గంలోని ఒక్కో గ్రామాన్ని తాను ఐదు సార్లకు పైగా పర్యటించడం జరిగిందన్నారు. అదేవిధంగా ప్రతి ఇంటిలోని వ్యక్తికి తాను పరిచయం ఉన్నానని అన్నారు. పదిహేను సంవత్సరాలుగా సేవా కార్యక్రమాలు చేపడుతూ వస్తున్నానని చెప్పారు. రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రజలు తనను ఆదరిస్తారన్న నమ్మకం సంపూర్ణంగా ఉందన్నారు. రెడ్డి సాహెబ్ మాట్లాడుతూ జనసేన, టీడీపీ, వైసీపీ ఇలా ఎవరికి ఓటు వేసినా అది బీజేపీకి వేసినట్టేనని చెప్పారు. ఎన్ఆర్సీ, సీఏఏ వంటి మతపరమైన బిల్లుల నుండి మైనార్టీలకు రక్షణ కావాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని కోరారు.
నుంచి కాన్స్టిట్యున్సీలో ప్రతి గ్రామము సుమారు అంటే ఐదు నుంచి ఆరు సార్లు మనం తిరిగినాం. ఇప్పుడు కూడా ప్రతి ఊర్లో పోతా అంటే వ్యక్తిగత పరిచయాలు చాలా ఎక్కువగానే ఉంటాయి. అన్న చెప్పినట్లు ప్రచారం చేసే దాంట్లో కొంచెం లేట్ అయినా కూడా ఫోన్లో అంతా కూడా మనం మాట్లాడుకొని టికెట్ అనౌన్స్ అయిన వెంటనే మనం అందరినీ మాట్లాడుతూ మనం ఒక టీంని సెట్ చేసుకొని రావడం జరిగింది. వచ్చి రాకనే ఇమీడియట్గా నేను సండే వచ్చిన మళ్ళా ట్యూస్డే మీటింగ్ చేయాల్సి వచ్చింది. ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకుంటున్నాం. మీరు ఎవ్వరు కూడా అధైర్యపడాల్సిన పని లేదు, ఎందుకంటే అన్నీ అరేంజ్ చేసినాం. ఖచ్చితంగా మనం గెలవబోతున్నాం, మంచి మెజార్టీతో గెలవబోతున్నాం. గ్రామాలంతా కూడా వన్ సైడ్ అయిపోయినాయి. రామసముద్రం మండలం కానీ, నిమ్మనపల్లి మండలం కానీ, ఈ పక్క రూరల్ ప్రాంతాల్లో అంతా కూడా madanapalle రూరల్, రామసముద్రం మండలం, నిమ్మనపల్లిలో సుమారు లక్ష నలభై ఐదు వేల ఓట్లుంటే వాటిలో ఖచ్చితంగా మనకి అరవై వేల నుంచి అరవై మూడు వేల ఓట్లు వచ్చే అవకాశం ఉంది. ఇది ప్రధాన పార్టీలు ఎవరు ఒప్పుకునే ఒప్పుకోకపోయినా మనకు వాళ్ళతో సంబంధం లేదు. కంటిన్యూస్గా సర్వేలు జరుగుతున్నాయి, ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. వీళ్ళు చేస్తున్న దుష్ట కార్యక్రమాలంతా కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఇప్పుడు అందరూ కూడా madanapalle ని సేవ్ చేసుకోవాలా, madanapalle ని కాపాడుకోవాలని దృఢ సంకల్పంతో ప్రతి ఓటరు కూడా ఉన్నాడు. మీరు ధైర్యంగా ముందుకు రావచ్చు. ఎవ్వరు కూడా అనుమానాలు అవసరం లేదు. ప్రధాన పార్టీలకు ధీటుగా అన్ని రకాలుగా కూడా మనం పోరాటం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మన ముస్లిం ఓట్స్ ముప్పై ఆరు వేల ఓట్లు ఉన్నాయి ఓటర్స్. వాటిలో పోలయ్యేది ముప్పై వేల నుంచి ముప్పై రెండు వేల ఓట్లు పోలవుతాయి. వాటిలో కనీసం ఫిఫ్టీ పర్సెంట్ అన్నా కూడా మన కాంగ్రెస్ పార్టీకి తెచ్చుకోవాల్సిన అవసరం అయితే మనకుంది. మీరు అందరూ కూడా కృషి చేస్తే తప్పకుండా ముస్లిం సోదరులందరూ కూడా మన వైపు ఉంటారని చెప్పి నేను ఈ మధ్య గమనిస్తున్న. మీటింగ్ అయిపోయిన తర్వాత నాకు ఎక్కువ madanapalle టౌన్కి వస్తే ఆనందపడుతూ ఉండే వ్యక్తులు ఎవరంటే ముస్లిం సోదరులే. దాంట్లో ఎంత మాత్రం డౌట్ లేదు. మేము అన్ని రకాలుగా కూడా ముస్లిం సోదరులకి అండగుంటాం. మనం అందరూ కూడా కలిసిమెలిసి పోతామని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
బీజేపీ పార్టీ అంటే భారతీయ జనతా పార్టీ. మన ఆంధ్రప్రదేశ్లో మాత్రం బీజేపీ పార్టీ అంటే బాబు, జగన్, పవన్ల పార్టీ. కాబట్టి ఈ పక్కన ముస్లిం అభ్యర్థులే వైసీపీ కానీ కూటమికి కానీ అభ్యర్థులుగా ఉన్న ముస్లిం సోదరులందరూ గమనించాల్సిన విషయం ఏమంటే, అభ్యర్థులు ముస్లిమ్స్ అయినా వారికి వేసే ఓటు బీజేపీకే వెళ్తుంది. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరూ గమనించి బీజేపీకి ఓటు వేయాలా, ముస్లిం పాలిట రక్షణగా నిలబడిన కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలా అనే విషయాన్ని ఖచ్చితంగా గమనించి కాంగ్రెస్ పార్టీని గెలిపి గెలిపిస్తేనే సిఐఏ, ఎన్ఆర్సి ఇలాంటి మత వివక్షతో కూడుకున్న బీజేపీ ఆగడాలకు అడ్డకట్టు వేయడానికి మన అవకాశం ఉంటుంది. ముస్లిం సోదరులందరూ ఖచ్చితంగా గమనించాలా, బీజేపీనా కాంగ్రెస్ అని. బీజేపీ అంటే బాబు, జగన్, పవన్. ఎవరికి ఓటు వేసినా బీజేపీకి వేసినట్లే. దీన్ని గుర్తుంచుకొని ప్రతి ఒక్కరూ సొంత విచక్షణతో ఓటు వేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తంబళ్లపల్లి పోలీసులు వైసీపీకి తొత్తులుగా వ్యవహరిస్తూ తమపై అక్రమ కేసులు పెట్టారని టీడీపీ తంబళ్లపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి జయచంద్రారెడ్డి ఆరోపించారు. నేడు madanapalle డీఎస్పీని కలిసి తంబళ్లపల్లి పోలీసులపై ఫిర్యాదు చేశారు. ఈ కార్యక్రమంలో సీడ్స్ మల్లికార్జున నాయుడు, తంబళ్లపల్లి నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జయచంద్రారెడ్డి మాట్లాడుతూ వైసీపీ అభ్యర్థి నామినేషన్ దాఖలు చేసే సందర్భంలో అడ్డం రాని నిబంధనలు తాను నామినేషన్ వేసిన సందర్భంలో అడ్డు ఎలా వచ్చాయని ప్రశ్నించారు. తమ నామినేషన్ కాన్వాయ్ నందు వైసీపీ వాహనాలు ఎలా వచ్చాయని నిలదీశారు. పోలీసులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. వెంటనే డీఎస్పీ స్పందించి ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగేలా చర్యలు తీసుకోవాలని కోరారు.
ఈ పోలీసులు అటువైపు పోయి మన కార్యకర్తల మీద లాఠీచార్జ్ చేసినారు. ఆ సంఘటనలో గుర్తు తెలియని మేము మా మేము అనుమానిస్తాను ఇట్లా వైసీపీ నాయకులు అనుకుంటున్నాం. ఎందుకంటే అక్కడ మా ర్యాలీలో వైసీపీ నాయకుడు వెహికల్ ఉంది. వాళ్ళు ఏదో కావాలని మనకున్న ఈ ఆదరణని, వచ్చిన ఈ జనాలని ఇంత ఆదరణ లభిస్తుంది, వీళ్ళు ఈసారి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అత్యధిక మెజార్టీతో గెలు గెలు గెలుస్తుందని తెలుసుకొని ఆల్రెడీ తెలిసిపోయి వాళ్ళ వల్లనే ఇది జరిగిందని అనుకుంటున్నాం. వాళ్ళు ఈ పోలీసుల మీద రాళ్లతో ఏడెనిమిది రాళ్ళు అని చెప్తున్నారు పోలీసులు. ఏడెనిమిది రాళ్లతో దాడి చేసినప్పుడు ఒక ట్రైనీ డిఎస్పీకి చిన్నపాటి గాయమైంది. అది దుర దురదృష్టకరం.
మా
ఎటు ఎటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ నిబద్ధతకి నిబద్ధతకి దిక్సూచిలాగా ఉంటారే తప్ప ఇట్లాంటి ఘటనలు చేయరని మనము డిఎస్పీ గారికి వివరించడం జరిగింది. వాళ్ళను కూడా తరోగా ఎంక్వైరీ చేసి ఎవరు దోషులు అనేది తేల్చాలని చెప్పినారు. ఇప్పటి వరకు వాళ్ళు మనోళ్ళు ఎవరైతే ముందరున్నారో ఒక ముగ్గురు పిల్లల్ని సస్పెన్షన్గా తీసుకొని విచారిస్తామన్నారు. అందులో మాకు ఒక పిల్లనికి చెయ్యి చెయ్యి ఎరగొట్టినారు పోలీసులే. దాన్ని వాడిని హాస్పిటల్లో జాయిన్ చేయించి దానికి కూడా మెడికల్ రిపోర్ట్ అన్నీ ఇవ్వడం జరిగింది. ఇట్లా జరిగింది ఇన్సిడెంట్ అని. ఏదైతే ఏదేమైనా ఇట్లాంటి సంఘటనలు జరగకూడదు. ఇలాంటి సంఘటనలు తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ఎంకరేజ్ చేయదు. దానికి సంబంధించిన వీడియోలన్నీ మేము మీకు ఇస్తున్నాం. మీరు కూడా చూడండి, పరిశీలించండి. దీంట్లో తెలుగుదేశం పార్టీలు కార్యకర్తలు కానీ నాయకులది కానీ ఏ తప్పు లేదు. దానికి తగిన న్యాయం చేయాలని చెప్పి డిఎస్పీ గారికి సవినయంగా విన్నవించి తగు న్యాయం చేయమన్నాం.
నిన్న జరిగిన తంబాలపల్లి నామినేషన్ విషయంలో తెలుగుదేశం కార్యకర్తలు ఇప్పటికే కేసులు విసిగిపోయి ఎవరిని కూడా ఎవరన్నా రే అంటే అన్న టైప్కి వచ్చారు ఇలా దౌర్జన్యం కోసం. నిన్న కావాల్సిందలా పోలీస్ డిపార్ట్మెంట్లో కొంతమంది ఎస్ఐలు లోపల దూరి కొట్టడము, అదేవిధంగా త్రీ అవర్స్ అక్కడ పిఎల్ఆర్ వాళ్ళ వెహికల్, లోకల్ సర్పంచ్ వెహికల్ ఉంటే ఆ వెహికల్ ఎందుకు మీరు పక్కకు తీయలేదు? మీకు చెడ్డ మంచి ఉద్దేశం ఉంటే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఎందుకు పక్కకు తీయలేదు? అదేవిధంగా ఆర్ఓ ఆఫీసులోకి దూరితే మీరు ఏమైనా లాఠీ చార్జ్ చేశారు పిఎల్ఆర్ వాళ్ళ మీద? వాళ్ళ కా వైసీపీ కార్యకర్తలు ఆర్ఓ ఆఫీసులోకి దూరితే రాజమర్యాదల మాదిరి పిలుచుకొచ్చి బయట వదులుతారు. మేము వెళ్ళిపోయి బయట ఉంటే కూడా ముసుకోవాలా ముత్తుకోవాలా చూడండి వీడియోలో చిన్న గుట్టిల్లా. దీనికి కారణము అక్కడ ఒక ఎస్ఐ లోకల్ సర్పంచ్ వాళ్ళు కలిసి కావాల్సిందల్లా మా మీద దాడి చేయాలని వచ్చారు. అది కుదరక పోలీసు వాళ్ళ మీద దాడి చేసేదానికి ఒక్క ఎస్ఐ లోపల వినాడు చూడండి ఆ వీడియోలో. ఆ ఎస్ఐకు ఆ సర్పంచ్కి అనుసంధానంగా ఉంది కాబట్టి వాళ్ళు ఇప్పుడు కొట్టినారు, వీళ్ళు అప్పుడు రాళ్ళు వేసారు. ఈరోజు వాళ్ళు నేను చూసి ఆ జనాన్ని చూసలేక తట్టుకోలేక ఇంకా మొత్తం వన్ సైడ్ చేసుకొని మొత్తం తినేయాలి తంబాలపల్లి కాల్చేసి అనుకునే ఆలోచనతో వాళ్ళు చేసిన పని ఇది. కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మేము దయపెట్టి ఎంక్వైరీ చేసి ఎలక్షన్ ఆఫీసర్ కూడా కంప్లైంట్ చేస్తాము. కాబట్టి మీరు కరెక్ట్గా నిజమేం తేల్చండి. ఆ వెహికల్ ఎందుకు నేను మూడు గంటల సేపడ మా కా మేమేమన్నా తంబాలపల్లి కాన్సి వాళ్ళ నామినేషన్ అయిపోతే బినామా? కాబట్టి ఆ వెహికల్ ఏం జరిగింది, ఆ వెహికల్లో ఆ వెహికల్ ఎన్ని మా ఆధారాలు ఏమేమి తెచ్చారు, ఎన్ని రాళ్ళు తెచ్చారు అన్నీ కూడా వీళ్ళు పోలీస్ డిపార్ట్మెంటే ఎంక్వైరీ చేసి ఫైనల్ చేయాలి.
వైసీపీ కార్యకర్తలు, నాయకులతో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈ నెల ఇరవై ఒకటవ తేదీన సమావేశం నిర్వహించడం జరుగుతుందని వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నిసార్ అహ్మద్ తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని ఆయన నివాసంలో ఎంసీటీవీతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో భాగంగా వైసీపీ కార్యకర్తలు, నాయకులతో మాట్లాడటానికి ఈ నెల ఇరవై ఒకటిన మిషన్ కాంపౌండ్ నందు మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి బహిరంగ సభ నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. అదేవిధంగా రామసముద్రం, నిమ్మనపల్లి మండలాల్లోనూ సమావేశాన్ని నిర్వహిస్తున్నారని చెప్పారు. ఈ సమావేశానికి వైసీపీ అభిమానులు, కార్యకర్తలు, నాయకులు హాజరై జయప్రదం చేయాలని కోరారు.
రేపు మన గౌరవ గౌరవ మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ప్రచారంలో భాగంగా madanapalle నియోజకవర్గానికి వస్తున్నారు. దీని ఆయన రాకతో చాలామంది ఇక్కడ కోరిక చేసినారు, ఆయన రావాలా రావాలని, ఆయన కూడా ఇక్కడ రావాలని చెప్పి చాలా డిమాండ్ వేసినారు. ఇంకా నామినేషన్స్ ప్రక్రియ అంతా మొదలైంది. ఇప్పుడు ఆయన ప్రచారంలో భాగంగా madanapalle నియోజకవర్గం వస్తున్నారు, నియోజకవర్గానికి వస్తున్నారు. దానికి ముఖ్యంగా ఫస్ట్ ఆయన ఆయన ప్రోగ్రామ్ ఎట్లుంటుందంటే ప్రజలకు తెలియజేయాలని చెప్తున్నాను. ఫస్ట్ ప్రోగ్రామ్ వచ్చి ఆయన ఎనిమిదిన్నర గంటలకు రేపు మార్నింగ్ ఎయిట్ థర్టీకు మినికి మినికిలో వచ్చి ఆయనకు welcome చేస్తాం మేమందరూ పోయి. అక్కడ నుండి ఆయన కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. తొమ్మిదిన్నరకు రామ్ సముద్రం టౌన్లో అంబేద్కర్ దీని దగ్గర విగ్రహం దగ్గర ఒక చిన్న పబ్లిక్ మీటింగ్ ఉంటుంది. అక్కడ ఆయన ప్రజలను సంబోధిస్తారు. అక్కడ నుండి పది గంటలకు అక్కడ నుండి బయలుదేరేసి madanapalle పెంచుపాడు రోడ్లో కట్టుబావి దగ్గర ఆయనకు మదన madanapalle మండలం వాళ్ళు madanapalle మండలం వాళ్ళు అక్కడ welcome చేస్తారు. అక్కడ నుండి ఆయన madanapalle మండలం పెంచుపాడు గ్రామ పంచాయతీ రెక్కమాను దగ్గర వచ్చి అక్కడ ప్రజలతో కొంచెం సంబోధన చేస్తారు. అక్కడ నుండి ఆయన బొమ్మంచెరులో వస్తారు. అక్కడ కూడా ప్రజలను కాసేపు మాట్లాడతారు. అక్కడ నుండి మళ్ళా పదకొండు గంటలకు కొత్తపల్లి కొత్తపల్లి దగ్గరికి వచ్చేసి అక్కడ నుండి ఒక బైక్ ర్యాలీ వస్తుంది. బైక్ ర్యాలీలో వెళ్తాము. తర్వాత పదకొండు గంటల పదిహేను నిమిషాలకు రాగిమాన్ సర్కిల్లో రాగిమాన్ దగ్గర సర్కిల్ దగ్గర కూడా ప్రజలు అక్కడ గుమిగుంటే అక్కడ కూడా ప్రజలను మాట్లాడతారు, ప్రజలతో ఇంటరాక్ట్ అవుతారు. అక్కడ నుండి లెవెన్ థర్టీకు అటు శాస్త్రి వీధి నుండి బయలుదేరేసి నెహ్రూ బజార్, అప్పారావు తోట, తర్వాత Bengaluru bus stand, town bank circle మీదుగా చిత్తూరు బస్ స్టాండ్ నుండి మిషన్ కాంపౌండ్లో పబ్లిక్ మీటింగ్కి హాజరవుతారు. ఇది వచ్చింది madanapalle మండలం యొక్క షెడ్యూల్. నిమ్మ రామసముద్రం madanapalle తర్వాత దాని తర్వాత నిమ్మనపల్లి దీంట్లో కార్యకర్తల సమావేశం వచ్చింది. మధ్యాహ్నం రెండు గంటలకు కార్యకర్తల సమావేశం నిమ్మనపల్లి సింగిల్ విండో ఆఫీస్ దగ్గర ఉంటుంది. ఇది వచ్చి మన పెద్దిరెడ్డి రామచంద్ర గారి ప్రోగ్రాము. ఆయన రాక కోసం చాలా దినాల నుండి ప్రజలు కాసుకొని ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఖచ్చి madanapalle అయితే వైఎస్ఆర్సీపీకి కంచుకోటగా గా ఉంది. ఈసారి మేము హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతా ఉన్నాము గ్యారంటీగా. ఈసారి ఈసారి తిరిగి మన మూడోసారి కూడా వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్ ఇక్కడ రెండు వేల పద్నాలుగులో కూడా గెలిచినారు, పంతొమ్మిదిలో గెలిచినారు, తిరిగి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగు కూడా ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ జెండా ఎగురేస్తాము. అదేవిధంగా ఎంపీ మిథున్ రెడ్డి గారు కూడా ఆయన ఎంత హిందీ కమిటెడ్ లీడర్ అంటే, ఎంత మంచి లీడర్ అంటే ప్రజల కోసం అహర్నిశలు కష్టపడే వ్యక్తి, ప్రజల సమస్యలను తెలుసుకొని సీఎం దృష్టికి తీసుకొని పోయి నేషనల్ లెవెల్లో కూడా మంచి రిప్యుటేషన్ ఆయనకు ఉంది. అక్కడ కూడా తీసుకొని పోయి చాలా వరకు చాలా సమస్యలు సాల్వ్ చేసే వ్యక్తి. ఆయన కూడా ఈసారి ఖచ్చితంగా హ్యాట్రిక్గా పార్లమెంట్ పోతాడని, ఖచ్చితంగా ఇదే అవుతుందని నమ్మకం కూడా మాకుంది. కాబట్టి రాబోయే ఎన్నికలు కూడా ప్రజలందరూ వైఎస్ఆర్సీపీకి ఓటేసి, ఫ్యాన్కి ఓటేసి ఎంపీగా మిథున్ రెడ్డి గారిని, ఎమ్మెల్యేగా నన్ను గెలిపిస్తారని ఆశిస్తాను.
ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని మున్సిపల్ కమిషనర్ ప్రమీల విజ్ఞప్తి చేశారు. నేడు madanapalle మున్సిపాలిటీ కార్యాలయ ఆవరణలో స్వీప్ కార్యక్రమంలో భాగంగా సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ ప్రభాకర్ రెడ్డి, నోడల్ అధికారి విజయ్ కుమార్, ఆర్ఓ నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు. ఓటు విలువపై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు ఇప్పటికే అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని చెప్పారు. అదేవిధంగా ఆదివారం సాయంత్రం జీఆర్టీ మైదానంలో ఓటు ఎన్నికలకు సంబంధించిన అంశమై రంగవల్లి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని తెలిపారు.
రండి, అందరు రండి అమ్మా, వన్ బై వన్ రండి. ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు madanapalle మున్సిపల్ ఆఫీస్లో స్వీప్ యాక్టివిటీస్లో భాగంగా సిగ్నేచర్ క్యాంపెయిన్ అలాగే సెల్ఫీ పాయింట్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మరి మనందరికీ తెలుసు, సాధారణ ఎన్నికలకు సంబంధించి పోలింగ్ పదమూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగో తేదీన జరగబోతూ ఉంది. ఈ పోలింగ్ రోజున ప్రతి ఒక్కరూ కూడా, ఓటు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా తమ ఓటు హక్కును వినియోగించుకొని మరి ఓటింగ్ పర్సంటేజ్ని పెంచడం కోసము, ఓటర్లో ఒక అవగాహన కల్పించడం కోసం మనం స్వీప్ యాక్టివిటీస్లో భాగంగా అనేక కార్యక్రమాల్ని జిల్లా కలెక్టర్ వారి ఆదేశాల ప్రకారం చేయడం జరుగుతుంది. మరి దీనిలో భాగంగా మన అసెంబ్లీ madanapalle అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలో మరి మున్సిపాలిటీలో బూత్ లెవెల్ అవేర్నెస్ గ్రూప్స్ అనేవి ఏర్పాటు చేయడం జరిగింది. బూత్ లెవెల్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వారితో పాటుగా అదర్ డిపార్ట్మెంట్స్కి సంబంధించిన టీచర్స్, అలాగే ఏఎన్ఎంస్, ఆశాస్ వీళ్ళతో ఒక గ్రూప్ని ఏర్పాటు చేసి వాళ్ళ పోలింగ్ స్టేషన్ పరిధిలో అవగాహన కార్యక్రమాల్ని నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఓటరు అవగాహన చైతన్యం కోసము అనేక కార్యక్రమాల్ని మరి చేపట్టడం కోసం జిల్లా కలెక్టర్ గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఇక్కడ ఈ సిగ్నేచర్ క్యాంపెయిన్ అనేది నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా రాబో రోజుల్లో మనకి పదమూడవ తేదీ పోలింగ్ ఉంది. అప్పటి వరకు కూడా అంటే ఒక టూ డేస్ బిఫోర్ వరకు కూడా మనం ఈ స్వీప్ యాక్టివిటీస్ అనేవి కండక్ట్ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా రేపు రంగోలీ కార్యక్రమాన్ని కూడా మనం నిర్వహించబోతున్నాము టౌన్ పరిధిలో. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మరి మున్సిపల్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ చేసుకొని రేపు ఈవినింగ్ మరి పార్టిసిపేట్ చేయాల్సిందిగా అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. జిఆర్టీ గ్రౌండ్లో ఈ రంగోలీ కార్యక్రమం అనేది నిర్వహించడం జరుగుతుంది. ఎన్నికలకి సంబంధించి ఆ థీమ్ని తీసుకొని మనం ఆ రంగోలీలు వేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ పోలింగ్ శాతాన్ని పెంచడం కోసము మనం మోడల్ పోలింగ్ స్టేషన్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా పోలింగ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా అవసరమైనటువంటి సౌకర్యాలు, అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నాయో అవన్నిటినీ కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మీ ఓటు హక్కును వినియోగించుకోవడానికి మరి అవసరమైన అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పోలింగ్ జరిగే రోజు పోలింగ్ స్టేషన్కి వచ్చి మీ ఓటు హక్కును వినియోగించుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం.
స్వీప్ అవేర్నెస్ ప్రోగ్రాంలో భాగంగా మనము స్కూల్స్లోను కాలేజెస్లోను ముఖ్యంగా ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ అయిన వాళ్ళని అందరినీ ఎన్రోల్ చేయించినాము. అంతేకాకుండా బిలో ఎయిటీన్ లోపల ఉండే వాళ్ళను మోటివేట్ చేసి వాళ్ళ పిల్లలకు చెప్పి మీ తల్లిదండ్రులు ఖచ్చితంగా అందరూ పార్టిసిపేట్ అయ్యేటట్లు మన ఎలక్ట్రల్ పర్సంటేజ్ను పెంచేటట్లు చేయాలని తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా మనము ప్రతిరోజు ప్రతి ఒక్క స్కూల్ లెవెల్లో యాక్టివిటీ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా అవేర్నెస్ అంటే ఎలక్షన్ పర్సంటేజ్ తగ్గకుండా సాధ్యమైనంత వరకు మనం అవేర్నెస్ చేయడం జరుగుతుంది.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. రాష్ట్రంలో అరాచక పాలన ముగిసి అభివృద్ధి సంక్షేమం రావాలంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలి. టీటీడీ ఎమ్మెల్యే అభ్యర్థి షాజహాన్ పాషా వెల్లడి. ఆయన నివాసం వద్ద ఘనంగా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలు. సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రజా సంక్షేమ పథకాలను పారదర్శకంగా ప్రజలకు అందిస్తున్న ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నిసార్ అహ్మద్ వెల్లడి. రామసముద్రం, నిమ్మనపల్లి మండలాల్లో విస్తృతంగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించిన నిసార్ అహ్మద్. ఇది ఈరోజు బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.